ప్రభుత్వానికి నేరపూరిత నిర్లక్ష్యం అని చెప్పి వీళ్ళు ఫోటో దిగిర్రు. ఏం నేరపూరిత నిర్లక్ష్యమే? మీరు, నేనేమంటున్నా మీరు 4-10 ఏళ్ళ పరిపాలన కాలంలో ఎప్పుడో కట్టిర్రు. మీరు ఏ పొలాలకు పండించిన నీళ్లు మీరు చూపించకపోతే ఈ సున్నం వేసిర్రు, మన పాత గోడల సున్నం లేక అయిపోయింది. ఈ గోడలు ఎట్ట తయారని పాకర పట్టి ఎన్నాళ్ళ ప్రాజెక్ట్ లేక ఉంది. ఏమి మీ కాసులు కకృతి పాడైపోయిన రాష్ట్రాన్ని ముంచింది కదరా నాయన. మళ్ళీ సిగ్గులే అంటే ఈ కాళేశ్వరం నీళ్లు కనబడుతున్నాయి, మళ్ళీ ఊరుకొచ్చారు. అవి ఇవి ఎప్పుడు ఊసిపోతుందో ప్రాజెక్టు తెలియదు, నీళ్లు నిల్వదిస్తే ప్రాజెక్టు ఎప్పుడు ఊసిపోతుందో కూడా తెలియదు. అది 50,000 మంది రైతులతో వస్తాడ. కాళేశ్వరంపై కాంగ్రెస్ అన్ని అబద్ధాలేనని తేలిందంట. అబ్బా ఏ సిర్రా దెబ్బ, మీ బొంద కాదు కుంగిపోయా. ఇప్పుడు మోటార్లు మునిగిపోయింది అబద్ధమే, గోడ కూలిపోయింది అబద్ధమే, పిల్లలు కుంగిపోయింది అబద్ధమే, కిందగా ప్రాజెక్టు కిందకి పొంగలు పడ్డది అబద్ధమే, అన్నీ అబద్ధమేనంట చెప్తురాలు. ఈ మడుగుల నీళ్లు చూసి ఆటకట్ట ఉందిగా, ఇక్కడ నీళ్లు చూసి ఫోటో దిగిరు దరదాపిన వాళ్ళు. మీ కోరిక నెరవేరింది కదా. మేడిగడ్డలో ఒక పిల్లర్ కుంగిపోవడాన్ని భూతద్దంలో చూపిస్తూ మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే పనికిరాదనేటువంటి అసత్య ప్రచారాలతో బద్నాం చేశారు. అన్నారం సుందిల్ల ప్రాజెక్టులకు ఇక్కడ గ్రౌండింగ్ చేశారా లేదా అని ఇంజనీరింగ్ అధికారులను అడిగితే ఈ ప్రక్రియ సర్వసాధారణమైందని ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ కింద 2020లో చేసినట్లుగానే ఇటీవల నిర్వహించామని తెలిపారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు కూడా భాజపా కాంగ్రెస్కు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. ఇదే NDSA ఆంధ్రప్రదేశ్లోని పోలవరం ప్రాజెక్టులో కాఫర్ డ్యామ్ కొట్టుకుపోతే 5 ఏళ్ల వరకు స్పందించలేదు. మేడిగడ్డలో ఒక పిల్లర్ కుంగిపోతే దాన్ని పరిశీలించకుండానే ప్రాజెక్టుల లోపాలు ఉన్నట్లు పోపాలను అప్పటికప్పుడే నివేదికలు ఇవ్వడం ముమ్మాటికి కేసీఆర్కు గద్దె దించేందుకు కేసీఆర్ను గద్దె దించేందుకు వేసినటువంటి కుటిల ప్రయత్నమేనని తేలిపోయింది. కేసీఆర్ గద్దె దిండు అంటే గద్దె దిండు కదా, గద్దె దిగిండు కదా, మీ కోరిక నెరవేరింది కదా, ఇప్పటికైనా రైతులు ప్రజల ప్రయోజనాల కోసం పనిచేశారా అంటూ ఇక్కడ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు భేషజాలకు పోకుండా రైతుల బాగోగుల కోసం పనిచేయాలని హితవు పలికారు. కాళేశ్వరాన్ని వదిలిపెట్టి తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు నిర్మించామని ప్రభుత్వం చెప్పడం ఏంటని చెప్తా ఉన్నారు. ఇక్కడ నేనేమంటున్నానంటే కేసీఆర్ ఓడిపోయిండు, మీ పని తీరిపోయింది కదా, ఇక చెయ్యండి అని చెప్పి కేసీఆర్ను ఓడగొట్టడం టార్గెట్ కాదు. ఇవాళ మీరు ప్రాజెక్టుకు పోయారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ కాడికి పోయారు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ప్రాజెక్ట్ కాడికి పోయిర్రా? తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి పాలన జరుగుతుందంటే ఇలాంటి పాలన జరుగుతుంది.
మీ నియంత పాలనలో, మీ అత్యంత ఘోరమైనటువంటి కేసీఆర్ పాలనలో ఎవడు కూడా కాళేశ్వరం కాడికి పోలే. ఎందుకంటే దొంగలు మీరు కాబట్టి నాసిరకమైన ప్రాజెక్టు బయట పడుతుందని పోనీయలే. ఇవాళ వాళ్ళు నీళ్లు రిపేర్ చేసినాక నీళ్లు కనబడుతున్నాయి కదా, ఆడింది ఈడింది, ఆ నీళ్ళ కాడ ఫోటో దిగనీకి పోయారు మీరు. అంతకు మొదలు ఎవరిని మీరు పోనీయలే. నియంత పాలన మీది. అందుకనే మీ పరిస్థితి ఇంతవరకు వచ్చింది. ఇక తెలిసిపోయింది మీ అవినీతి కథ. 1,47,000 కోట్లు లూటు చేసిరని తేలిపోయింది అంతే. వేల కోట్లు దోసి మా పైన నిందలా అని చెప్తా ఉన్నారు. ఇక్కడ పంపులు ఆన్ చేస్తామని ఎవరిని బెదిరిస్తున్నారు? గేట్లు తెరిచి ఉంచాలని ఎన్డీఎస్ లిఖితపూర్వకంగా చెప్పిన తర్వాత కన్నెపల్లి పంప్ హౌస్ పంపులు ఆన్ చేసి అన్నారంలోకి ఎత్తిపోయాలంటూ వారికి ఇంగిత జ్ఞానం అంటున్న వారికి ఇంగిత జ్ఞానం ఉందా? 50,000 మంది రైతులను తీసుకొచ్చి పంప్ హౌస్లు ఆన్ చేస్తామని ఎవరిని బెదిరిస్తున్నారు? కేసీఆర్ సీఎంగా, కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడే మేడిగడ్డ 7వ బ్లాక్ కుంగింది. ప్రజాధనం దుర్వినియోగం చేసినందుకు ముందుగా కేసీఆర్, కేటీఆర్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఇప్పుడు మేడిగడ్డలో నీటిని నిల్వ చేస్తే అది కొట్టుకుపోతుంది. దిగువన సమ్మక్క సీతమ్మ సాగర్ బ్యారేజీలు కొట్టుకుపోవాలని భద్రాచలంతో పాటు 40 గ్రామాలు మునిగిపోయి ప్రాణ ఆస్తి నష్టం జరగాలన్నటువంటి రాజకీయ దురదృష్టం వారికి ఉందేమో, మాకు మాత్రం లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును నాటి కాంగ్రెస్ ప్రభుత్వం 38,500 కోట్లతో చేపట్టింది. కేసీఆర్ సీఎం అయ్యాక అంబేద్కర్ పేరును ఇష్టం లేక ఎక్కువ ఖర్చు చేస్తే ఎక్కువ కమిషన్ వస్తుందన్న ఆశతో ప్రాజెక్టును మేడిగడ్డకు మార్చాడు. మార్చి కాళేశ్వరం పేరు పెట్టాడు. ప్రాజెక్టు అంచనాలు పెంచి 90,000 కోట్లు ఖర్చు చేశారు. కాగ్ నివేదిక ప్రకారం ఆ ప్రాజెక్టు పూర్తి ఇప్పుడు 1,47,000 కోట్ల రూపాయలు కావాలి. అన్ని కలిపి నిర్వహణకు ఏటా 25,000 కోట్లు కావాలి అని మంత్రి పేర్కొన్నారు. అయితే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ మే, జూన్ మాసాల్లో మేడిగడ్డను కేటీఆర్ సందర్శించి ఉంటే ఆ లోపాలు కనిపించేవని, తప్పులు కప్పిపుచ్చుకునేందుకు గోదావరి వరదను చూపుతున్నారని కేటీఆర్ విహారయాత్రలు చేసుకుంటే చేసుకోండి, కానీ వాస్తవాలు అవాస్తవాలు ప్రచారం చేయొద్దని కూడా చెప్పారు. ఇక వాళ్ళకు తెలిసే కదా వాళ్ళ గురించి. వాళ్ళ ప్రాజెక్టు ఎంత పనికి మాలిందో, ఎండకాలం నీళ్లు లేనప్పుడు ఆ ఊసిపోయిన సంగతి అందరూ తెలుసు జనాలకి. ఓ నమ్మడు.